వస్తుంది.
ఫ్రెండ్స్, మధ్యాహ్నం భోజనం అయిపోయి కొద్దిగా ఎండ తగ్గిన తర్వాత చల్లగా సముద్రం దగ్గరికి స్విమ్మింగ్కి వెళ్తున్నాము. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్ చూడడానికి. చల్లటి గాలి తోలుతా ఉంది ఫేస్కి.
ఫేస్ కి మొహం చూడు.
ఒకసారి బాగా స్విమ్మింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పేసి సాయంత్రంగా ఈవినింగ్ ఫోర్ అవుతుంది టైము వస్తా ఉన్నాం సముద్రం దగ్గరికి. వదిన, నిహారిక, తను వెనక వస్తానన్నారు. వదిన హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ హాయ్ హాయ్.
ఎలా ఉంది వదిన చల్లగాలి?
బాగుంది బాగుంది. ఇంకోటి ఈవినింగ్ వాకింగ్ సూపర్.
మళ్ళీ
మాకు బెంగళూరులో ఇట్లా ప్లేస్ ఏమన్నా ఉంటే
ఆగిపోతున్నాడు.
వదిన చెప్పు.
గాలి, మంచి గాలి.
స్వచ్ఛమైన గాలి వదిన.
బెంగళూరులో ఇట్లా మంచి స్వచ్ఛమైన గాలి పీల్చి ఎన్నో రోజులు అయిపోయింది మేము. ఎందుకంటే అన్ని పొల్యూషన్ కదా, ట్రాఫిక్ పొల్యూషన్ ఎక్కువ.
డాడీ అదంటే ఏ చెట్టు?
ఏదమ్మా? ఆహా, అక్కడ ఏదో వేసారు దానికి ఏంటి?
అబ్బా
మామూలుగా అటు ఇటు వేస్తారు వదిన, రోడ్డు కూడా వేసారు.
అమ్మ భలే వెళ్దా.
బాగుంది.
ఇంకా రాత్రి
సేపు అనిపించలా?
ఈ పక్కంతా శ్మశానం వదిన.
అదే అదే చెప్పింది. శ్మశానంలో శివుడు ఉంటాడంట. ఏ మనిషి అక్కడ దయ్యాలు ఎంత ఏమి ఉండవు.
చూడదా.
ఆయన శివయ్య తండ్రికి పెట్టాడు కదా మాంసం, మాంసం పెట్టాడుగా.
ఆ భక్తకన్నా
అవునవును వదిన, భక్తి కన్నప్ప ఆయన. అందువల్ల ఆయన ఏమంటాడంటే మనస్ఫూర్తిగా స్వచ్ఛంగా కోరుకున్న అంతేగాని మీరు అడుగుతున్నారు అని అడగడు. కాకపోతే చాలా మంది చాలా రిస్ట్రిక్షన్ పెడతారు లోపల మనుషులు. ఏమంటారు ఫ్రెండ్స్, గబక్కన తప్పుగా మాట్లాడతారు ఏమనుకోకండి, నాకు తెలిసింది చెప్పాను. వచ్చేసాం దగ్గరికి.
దగ్గరికి కూడా వచ్చేసాను.
చైతన్య ఆడదాకా స్పీడ్గా ఉంటుంది, ఆడకు పోగానే బ్రేక్ పడిపోయి మాకంటే వెనక్కి వెళ్ళిపోద్ది.
సైలెంట్.
ఎలా ఉందన్న వాతావరణం?
సూపర్.
ప్రశాంతంగా ఉంది మనసు.
ఈడ.
చాలా మంది సాయంత్రం వచ్చి కూర్చొని ఇక్కడ ఒక అరగంట సేపు కూర్చొని వెళ్తూ ఉంటారు అన్న అందరూ.
అమ్మ బ్లూగా ఉంది ఇప్పుడు. మమ్మీ ఇప్పుడు బ్లూగా ఉంది.
వదినా ఏంది వదినా వెనక్కి వస్తున్నారు? ఏంది వెనక్కి వస్తున్నారు?
కాదు, చాలా లోపలికి వెళ్ళిపోతానని నాకు భయం అవుతుంది.
వదినా అక్కడ వరకు ఉండదు లోతు.
అయినా కూడా వద్దులే సుకుమార్, ఎందుకైనా మంచిది.
ఇక్కడే ఇక్కడ వరకే వదినా, మీరు రండి.
ఆహా, నాకు తల
నేరుగా అక్కడ ముట్టుకో.
కాదు కాదు నిహారిక, నాకు అదే ఇట్లా కిందకి వెళ్ళిపోతే మునిగినట్టు అనిపిస్తుంది.
అయ్యో ఇక్కడ వరకే వదినా. అన్నయ్య చూడు, అన్నయ్య ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉంటే అన్న ఇక్కడ చాలా లోతుంది అనుకుంటున్నారు వాళ్ళు. వదినా రండి, అక్కడ అక్కడ ఉండు కొద్దిగా అట. అమ్మ కూడా తీసుకురా పో. అన్న అన్నా ఇటండి రండి, అన్నా ఇటు రండి, ఇటండి రండి. ఫుల్ ఎంజాయ్ జితేష్ అన్న. వాళ్ళేమో అక్కడే మునుగుతున్నారన్నా. అది కాదు వదినా, వదినా ఏంది ఇక్కడే కూర్చున్నారు అలల కాడ?
నాకు భయం నాకు.
చేప అన్నయ్య.
అమ్మ అమ్మ నీకు ఇష్టం కదా.
ఫ్రెండ్స్ సాయంత్రం ఐదు కావాల్సిన టైము, చాలా హ్యాపీగా ఎంజాయ్గా మనం అవుతా ఉన్నాము. నిహారిక వదిన మటుకు చైతన్య వీళ్ళు ముగ్గురు మటుకు రావట్లేదు నీళ్ళలోకి, ఇక్కడే కూర్చొని ఎగరుతున్నారు.
మీ దగ్గర మునుకోట్లేదేంటి మమ్మల్ని?
ఏందిరా లోతు ఎక్కువ ఉందిరా అక్కడ. అన్నయ్యకి ఈత బాగోచ్చు, అన్నయ్యకి
అలా అయితే ఎలా నిలబడగలుగుతున్నాడు నాన్న?
ఈత బాగోచ్చు అన్నకి, అందువల్ల అర్ధాగా పోయాడు. సరేనా? చైతన్య చేపడుకమ్మా అన్నా, వాళ్ళు తీసుకొచ్చేనా అక్కడ వేసి వాళ్ళ దగ్గరికి వాళ్ళు తీసుకొచ్చావంటే.
Full enjoy, happy family. ఏంది ఏమైంది? వదినా ఆరు పదిహేను అయింది, వెళ్దామా? పొద్దుపోతున్నా అన్న. అన్నయ్య పోదామా? ఫ్రెండ్స్ ఫుల్గా మునిగేసాము అందరమే, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. వాకింగ్ చేస్తా ఉన్నారు. వాకింగ్ రన్నింగ్లో ఎవరు ఫస్ట్? వదిన అటు పోవద్దు ఎక్కువగా.
మళ్ళీ ఈ ఛాన్స్.
దొరుకుతుందో అని అనేసి అట్లా వాకింగ్ వచ్చినాము. సూపర్గా ఉంది, భలే బాగుంది.
వదినా మీరు తల ముంచలా?
తల మునిగాను నేను, ఎందుకు చెప్పు, నాకు భయం.
అయ్యో ఫ్రెండ్స్, ఎంత ప్రయత్నించినా కూడా నీళ్ళకి తీసుకెళ్ళి ముంచుదామని వదిన గారు అసలు రాని రాలేదు. ఆ పైగా మమ్మల్ని తిడుతున్నారు. ఎందుకు వదిన నీళ్ళంటే నీళ్ళంటే భయమా?
ఏం చేద్దాం, నాకు భయం. ఎందుకో నీళ్ళంటే కొంచెం భయం అవుతుంది.
అయ్యో
అంటే అవి అలలు వచ్చినప్పుడు కింద మన్ను ఇసుక లోపలికి వెళ్ళిపోతా ఉంది కదా, గుంతలాగా అయినప్పుడు నాకు ఏదో పడిపోయినట్టు
భయం వేసిపోతాను. లాగేస్తుంటుంది వదిన. అవును అవును అనిపిస్తుంది అట. అవును అన్నా ఎంజాయా?
ఫుల్ ఎంజాయ్.
ఫ్రెండ్స్ అలలు ఎక్కువ అవుతున్నాయి, అందువల్ల బయలుదేరుతున్నాం ఇంటికి.
అవన్నీ బయట అందుకని పెట్టారు. అయితే
రే మట్టి కొట్టకూడదురా అట. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దుపోయే కొద్దీ అలలు ఎక్కువగా పెరుగుతాయి, చాలా లోతు ఎక్కువ ఉంటుంది అనమాట దగ్గరలోనే, అంటే అలల దగ్గరలోనే, అందువల్ల బయలుదేరేస్తున్నాం. నిహారికైతే ఫుల్ ఎంజాయ్.
ఏమే
అసలు కొట్ల మోసి ఎట్టు చూడు.
వీడియో రన్నింగ్
రికార్డులో ఉంది, ఆఫ్ కెమెరాలో కొట్టు, ఆన్ కెమెరాలో కొట్టు బాకు. చూడదునా ఒక వీడియో కొట్టేస్తుంది.
కాదు, వీళ్ళ మీ రొమాన్స్ ఇంట్లో దాకా పెట్టుకోండి, ఇంట్లో పోయి చేసుకోండి.
ఫ్రెండ్స్ అందరూ చూడండి. అక్కడ కొట్టకుండా అంటే
అన్నా రండి.
నేను పట్టుకున్నా అలా దూరం పెట్టి పడ్డా. ఓయ్ రారా పదం.
ఏ మట్టి బాకరా రే రే, మళ్ళీ చలిపడుతుంది ఇంకా ఇంకొద్దురా, చేతు వద్దు, చేతులు కడుకురా పో. ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నసేపు ఏం అర్థం కాదు, నీళ్ళ నుంచి బయటకు వస్తే తెలుస్తుంది. చలి చలి ఎలా ఉందన్నా? చలిగా ఉందా?
అవునన్నా, ఎండలు కదన్నా, తాగే నీళ్ళు రా, అటు పోయకూడదురా చేతు. అది అద్దాన్ని క్లీన్ చేసేది. అన్నాన్ని ఏమడుతున్నారు మీరు?
ఆహా, ఏమన్నా రుద్దుకుంటావా అని అడుగుతాను బాగా.
అంటే అద్దానికి రుద్దాలనా, అన్నయ్య మొహానికి రుద్దాలనా?
అన్నయ్య రుద్ది ట్రై చేస్తాము ఇప్పుడు తెల్లగా.
అంటే టెస్టింగ్ అన్నయ్య చూడన్నా.
ఆ తర్వాత బండి రుద్దుతాం.
అది మామూలుగా అద్దం క్లీన్ చేసుకున్నాను కదనా.
కానీ సాఫ్ట్ గానే ఉంది, అందుకేమి పెద్దగా.